ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి please. Don't hide please. Comment comment like like చేయండి ప్లీజ్. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి. ఎయిట్ మెంబర్ లైవ్ వాచ్ చేస్తున్నారు కదా, హైడ్లో వద్దండి, లైక్ చేయండి. Thank you so much first like. ఎవరో కామెంట్ చేయండి. Thank you thank you. Likes ఇచ్చే వాళ్ళకి కామెంట్స్ కూడా చేయండి ప్లీజ్. Don't hide please. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయొచ్చు కదా, ఎందుకు హైడ్లో ఉండడం? కామెంట్ కూడా చెయ్యండి, రిప్లై ఇస్తా, ఓకేనా? Please don't hide guys, comment చెయ్యండి. ఎందుకు హైడ్లో ఉంటున్నారు? Thank you thank you so much. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ విజిట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే హైడ్లో ఉండి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
హైలో ఉండొద్దండి ప్లీజ్, కామెంట్ చేయండి. ఎవరో ఒకరు కామెంట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పెడతా లైవ్, ఎక్కువ పెట్టండి. అది లాస్ట్లో వస్తుంది నాన్న, ఇప్పుడు కాదు. ఇంకా చాలా టైం ఉంది తెలుసా అది రావడానికి. ఇంకొక మూవ్ ఇయర్స్ కూడా చేసుకోండి ఊకే. ఏంటిది? అవును చూడు, తీసుకో కొంచెం తినేసి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఓకే.
ప్లీజ్ హైడ్లో ఉండొద్దని కామెంట్ చేయండి. ఎందుకు హైడ్లో ఉన్నారు మీరు? హైడ్లో ఉండడానికి కా ఫేస్ ఏం కనపడదు, ఎలాగో కామెంట్స్ లేవు. కామెంట్స్ అయినా చెయ్యండి. హైడ్లో ఉంటున్నారు ఎందుకు? ప్లీజ్ సపోర్టింగ్ కామెంట్స్ చెయ్యాలి కదా. అక్కడ పెట్టిపోది
అవన్నీ
కదా, అవి లేవేమో దాంట్లో తీసుకో, ఇంకొక డబ్బాలు ఉంటాయి అడుక్కోవేంటి ఇవి. ఓ బా ఏమి కోసేపు ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఉంటే
కొన్ని దొరికినాయేమో.
ఇస్తావు, ఉన్నాయి కదా ఇక్కడ.